హలో అందరికీ, welcome back to my channel V V fun and vlogs. నేను మీ మయూరి. అందరు ఎలా ఉన్నారండి? ఎలా ఉన్నారన్నది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగున్నాను. మీ అందరికీ నాగపంచమి మరియు శ్రావణ మొదటి శుక్రవార శుభాకాంక్షలు అండి. పూజలన్నీ ఎలా చేసుకున్నారు? చాలా బాగా చేసుకున్నారా? నేనైతే ఆ రోజు గుడికి వెళ్ళాను. ఇంట్లో పూజ చేసుకొని ఆ తర్వాత గుడికి అయితే వెళ్ళాను అనమాట. ఆ తర్వాత ఇంటి దగ్గర పుట్ట ఉంటుంది మా ఇంటి దగ్గరలో అయితే, అక్కడికి వెళ్ళి అక్కడ పాలు కూడా పోసి వచ్చాను అనమాట. సో ఈ వ్లాగ్ అంతా ఇదే ఉంటుందన్నమాట ఈరోజు పూజ గురించి. నా చిన్నప్పుడు నాగుల చవితి అన్న నాగుల పంచమి అన్నా కానీ నాకు చాలా మెమరీస్ ఉన్నాయి. ఎందుకంటే మా పెద్ద మేనత్త అయితే నాగుల పంచమికి కానీ నాగుల చవితికి కానీ పాలు పోసి వచ్చేదనమాట పుట్ట దగ్గరికి వెళ్ళి. మా నన్ను కూడా తీసుకుని వెళ్ళేది. అయితే అక్కడ మా అత్తమ్మ ఇవన్నీ చేస్తుంటే చూసేదాన్ని. ఇప్పుడు పెద్దగా అయిన తర్వాత నేను చేస్తున్నాను అనమాట. అప్పుడు అక్కడ ఏంటంటే ఉయ్యాలలు ఉండేవి. మా అత్తమ్మ తీసుకెళ్ళే దగ్గరికి అయితే ఉయ్యాలలు ఉంటే అక్కడ ఆడుకునే వాళ్ళం అనమాట. మేము ఇవన్నీ చూసేవాళ్ళం కాదు. కొన్ని పాలైతే మా చేతితో పోపించేది, పోసిన తర్వాత వెళ్ళి మేము ఆడుకునే వాళ్ళం అనమాట. ఆ తర్వాత ఇంకా ఇప్పుడు ఇలా చేస్తుంటే అవన్నీ అయితే గుర్తొస్తున్నాయి అనమాట నాకు. ఈ వీడియో చూసిన తర్వాత నాకే అవన్నీ గుర్తొచ్చాయి. సో మీరందరూ పూజ ఎలా చేసుకున్నారు? నాకైతే చాలా మంచిగా అనిపించింది అనమాట. ఆ రోజు శుక్రవారం మరియు పంచమి రెండు రావడం వల్ల అయితే ఈ పూజలు అయితే చేసుకుంటే మంచిగా అనిపించింది అనమాట. మీరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్కి లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దానివల్ల లేటెస్ట్ నోటిఫికేషన్స్ అయితే మీ దాకా వచ్చేస్తాయి అనమాట. అండ్ మీకే మీకేమైనా అనిపిస్తే ఈ వీడియో చూసిన తర్వాత, లేకపోతే మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు అనమాట. నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి. ఆ రోజు పిల్లలకు స్కూలు మరియు శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేసుకోవాలి, ఇంట్లో శుభ్రం చేసుకోవాలి, ఇదంతా హడావిడి హడావిడి అయితే అయిపోయిందనమాట ఆ రోజు. ఇంకా స్కూల్ టైం అవుతుంది, మా ఆయనకు ఆఫీస్ టైం అవుతుంది. ఇంకా తొందర తొందరగా అయితే పూజ పూర్తి చేసుకొని అయితే మళ్ళీ ఇంటికి అయితే బయలుదేరినాం అనమాట. ఇంకా అందరికీ అలాగే జరిగి ఉంటుంది. ఎందుకంటే చాలామంది అయితే పిల్లలు అదే డ్రెస్లో అయితే స్కూల్ డ్రెస్లో తీసుకొని వచ్చి పూజలు అయితే చేసుకొని వెళ్ళారనమాట నేను చూసినప్పుడైతే. ఇంకా మా పెద్దోడికి అయితే వేయలేదు మేము. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ డ్రెస్ మార్చి పంపించామన్నమాట స్కూల్కి. ఎందుకంటే పిల్లలు అన్నీ కింద ఆడుతుంటారు, మళ్ళీ బొట్టు అవి అన్నీ అంటు అంటించుకుంటారు కదా, అందుకోసం అనేసి అయితే ఆ రోజు ఫస్ట్ వేరే డ్రెస్ వేసి ఆ తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి మార్చాను అనమాట. ఇంకా మా చిన్నోడు కూడా ప్రదక్షిణాలు చేస్తున్నాడు అనమాట. అందుకే నవ్వుతున్నాము. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా నాకన్నా ఫాస్ట్గా వెళ్తాను అనేసి అయితే ఇద్దరు ఉరుకుతున్నారనమాట. సో అందుకనే నవ్వొచ్చింది అక్కడ.
నా చిన్నప్పుడు అయితే ఇంటి దగ్గరికి ఒక బుట్టలో పాముని తీసుకొని అయితే వస్తుండే అనమాట వాళ్ళు. పాముకు మనం ఇంకా పాలు పోయొచ్చు, ఒక గిన్నెలో పాలు పోస్తే అవి వచ్చి తాగి మళ్ళీ బుట్టలోకి వెళ్ళిపోతుంది అనమాట. వాళ్ళు కొన్ని డబ్బులు తీసుకుంటారు. ఇంకా ఈ నాగపంచమి రోజు అయితే ఎలాంటి నాగదోషాలు ఉన్నా కూడా పోతాయంట అండి. అలా పాముకు పాలు పోయడం వల్ల వెళ్ళి పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోయడం, ఇలా జంట నాగులు ఉంటాయి కదా విగ్రహాలు, ఆ విగ్రహాలకు పాలాభిషేకం ఇలా చేసి పూజ చేసుకుంటే మంచిది అంటారు. ఇంకా తర్వాత అయితే ఇంటి దగ్గరలో పుట్ట ఉందండి మా ఇంటి దగ్గరలో. అక్కడ ఆ వీధిలో ఉన్న వాళ్ళందరూ అయితే అక్కడికే వెళ్ళి పూజ చేసి వస్తారంట పాలు పోసి. అయితే ఈసారి నేను కూడా వెళ్ళిన అనమాట. మా ఊర్లో అయితే చాలా కోతులు ఉంటాయి. అమ్మో, ఆ కోతులతో అయితే మనం భరించలేమనుకోండి. ఇంకా పుట్ట దగ్గర పాలు కూడా పోయనీయట్లేదు, చుట్టూ కోతులే, కొబ్బరికాయలు కొడుతుంటాం కదా, సో వాటి కోసం అయితే వచ్చినాయి అనమాట. అరటి పండ్లు పెడుతుంటాం, నైవేద్యం పెడుతుంటాం కదా, సో వాటి కోసం అయితే వచ్చినాయి అనమాట. ఇంకా భయం భయంతో అక్కడ ఇంకా దేవుణ్ణి అయితే మంచిగా మొక్కుకొని అయితే వచ్చేసిన అనమాట. ఈ వ్లాగ్ ఎలా అనిపించిందండి? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అండ్ మరొక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Till then take care, have a nice day, keep smiling, bye.